బోరుగడ్డ అనిల్ బిర్యానీ తిన్న ఘటనలో ఏడుగురు పోలీసులను సస్పెండ్ చేసినట్లు ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. మౌరిష్ అనే వ్యక్తి గతంలో బోరుగడ్డ అనిల్ పిఏగా పనిచేశాడని, అయితే రెస్టారెంట్లో డబ్బులు కట్టాడని చెప్పారు. బోరుగడ్డ అనిల్ అనారోగ్య పరిస్థితి దృష్ట్యా పోలీస్ స్టేషన్లో ఒక టేబుల్పై పడుకోవడానికి అనుమతించామని ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. పోలీస్ స్టేషన్ నుండి వీడియో ఎలా బయటకు వచ్చిందో పూర్తి విచారణ చేపడతామని ఎస్పీ తెలిపారు. అనిల్కు ఆహారం, పడుకోవడానికి కొన్ని సదుపాయాలు కల్పించమని కోర్టు ఆదేశాలు ఇచ్చిందని ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు.
తర్వాత వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత భోజనం చేశారు. అక్కడ ఈ మౌరిష్ అనే వ్యక్తి పే చేశారు. ఓకే, సో అది జరిగింది. కానీ దాని వెనక వీళ్ళు ఎవరైనా కాంటాక్ట్ చేసుకొని కానీ అలాంటి యాంగిల్ లేదు. జరిగినది ఇది యాక్చువల్లీ ఖచ్చితంగా దాని మిస్టేక్. దానికి ఇమీడియట్గా ఎవరెవరు ఆర్ఎస్ఐ, ఒక ఏఎస్ఐ, తర్వాత head constable, constable seven members ఎవరు వెళ్ళారో దీని వెనక వేరే ఎవరైనా ఉన్నారన్నది కూడా ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఎవరు లేదు, వీళ్ళు మామూలుగా ములాఖత్తుకు వెళ్తున్న ఇదే సేమ్ టైంలో వెళ్ళారన్నది కన్ఫర్మ్ అయిన తర్వాత వీళ్ళు ఏಳುగురు పైన మాత్రం ఇమీడియట్గా సస్పెన్షన్ చేయడం జరిగింది. ఈ ఎంక్వైరీ కూడా త్వరగా కంప్లీట్ చేస్తాం, విత్ ఇన్ వన్ వీక్లో కంప్లీట్ చేస్తూ వాళ్ళు నెక్స్ట్ లెవెల్కి ఏమి వాళ్ళని పర్మనెంట్గా వాళ్ళని ఎలాగ డిస్మిస్ చేస్తామో ఏమన్నది పైన కన్సల్ట్ చేసి ఫైనల్ డెసిషన్ తీసుకుంటాం. ఇది రెస్టారెంట్ రోజు జరిగినది. ఈ రోజు జరిగినది వాళ్ళు ఏ రోజు పోలీస్ కస్టడీ తీసుకొని వచ్చామో పోలీస్ కస్టడీ ఇచ్చినప్పుడు కూడా there are fourteen కండిషన్స్తో పాటే జడ్జి మనకి పోలీస్ కస్టడీ ఇవ్వడం జరిగింది. హోటల్కి తర్వాత వెళ్ళి.